Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం. నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. ప్రియమైన వారలారా, దేవుని సన్నిధిలో ఉండుట, ఆయనకు చేరువగా ఉండుట, ఆయన చిత్తములో నడుచుట మనిషికి లభించే అత్యంత గొప్ప ఆశీర్వాదము. ఈ వాక్యము మనకు గుర్తు చేస్తున్నది ఏమిటంటే, దేవుడు మనల్ని తన సన్నిధికి చేరువ చేసుకొనుట ఒక వరం. మనము ఏదో అనాలోచితముగా దేవుని సన్నిధానానికి వచ్చిన వారమి కాము. ఆయన మనలను ఏర్పరచుకొని తన దగ్గరికి చేర్చుకున్నవారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనములో వ్రాయబడినట్లు, మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. దేవుడు మనలను తన రక్తము చేత దగ్గర చేశాడు, తన సన్నిధిలో ఉంచాడు, తన ఆశీర్వాదములను మనకు అనుగ్రహించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు ఒంటరి వాడవని, విడిచిపెట్టబడిన వాడవని అనిపించవచ్చు. కానీ వాక్యం చెప్తూ ఉంది, దేవుడు నిన్ను ఏర్పరచుకొని తన దగ్గరకు చేర్చుకున్నాడు. నీవు ఆయన సన్నిధిలో ఉండుట వలన నీవు నిజమైన ధన్యుడవు. కాబట్టి నిరాశ చెందవద్దు. నీ విలువను గుర్తుంచు. నీవు దేవుని సన్నిధిలో ఉండడానికి ఏర్పరచబడిన వాడవు. ప్రార్థన. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఏ యోగ్యత, ఏ అర్హత లేని మా జీవితాలను మీకు సమీపముగా ఉండునట్లుగా మీ సన్నిధికి మమ్మల్ని చేర్చుకున్న విధానమును బట్టి మీకు మరొకసారి స్తోత్రం చెల్లిస్తున్నాం. మా జీవితాలలో మేము ఒంటరిమి అని నిరాశ, నిస్పృహ చెందుతున్నటువంటి అనుభవాలలో మీ చెంత మేమున్నాము అన్నటువంటి ధైర్యాన్ని మీరు మాకు మరొక్కసారి కలుగజేసినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎందరైతే వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరూ మీ సన్నిధానంలో కలిగి ఉన్న సంపూర్ణమైన దీవెన ఆశీర్వాదం పొందునట్లుగా మీ సహాయము దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. పేరు పేరున వారి జీవితాల్ని, వారి కుటుంబాల్ని, వారి కలిగిన సమస్తమును మీ సన్నిధానములో దాగి ఉన్న ఆశీర్వాదము చేత సంతృప్తిపరచబడినట్లుగా మీరు ఏర్పరచుకున్న విధానం కొరకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని చేత ఏర్పరచబడి ఆయన సన్నిధిలో చేర్చబడి ఆయన సన్నిధిలో ఉన్న ఆశీర్వాదములు పరిపూర్ణంగా పొందుదుముగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణ, ఆశీర్వాదం కలుగజేయనట్లుగా షేర్ చేయండి.